హలో అండి, ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లోనే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీకు చూపిస్తాను. ఇక్కడ మేము వచ్చేసి అమూలు ఏ టూ మిల్క్ అయితే వేయించుకుంటాము ప్రతిరోజు ఒక లీటరు. నేను దాంతోనే వెన్న అయితే చేస్తాను. ఈరోజు నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వారానికి ఒకసారి వెన్న తీసేసి నెయ్యి అయితే కాస్తాను. ఈరోజు వచ్చేసి రెండు వారాలది నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి స్నాక్స్ ఏమన్నా చేద్దామని ఒక వారం వెన్న అయితే ఉంచాను, స్నాక్స్ చేయలేదు. అలా రెండు వారాలు వెన్న అయితే ఈరోజు కాస్తున్నాను. మనం ఫస్ట్ పాలు కాసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే పాలు కాయాలి. అప్పుడే మనకి మంచిగా మీగడైతే కట్టది కడుతుంది. హైలో పెట్టి అయితే పాలు అసలు కాయకూడదు. కాసిన వెంటనే అయితే మూత పెట్టకూడదు. వాటికి మంచిగా మీగడ కట్టిన తర్వాత మాత్రమే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మనం రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాని మీద మీగడ తీసామంటే మీగడైతే మనకి గట్టిగా వస్తుంది. బయట పెట్టిన దానికన్నా ఫ్రిడ్జ్లో పెడితే పాలకి ఎక్కువ మీగడైతే వస్తుంది. నేనైతే ఆ విధంగా తీస్తాను. నేను ప్రతిరోజు పాల మీద మీగడే తీసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను ఒక వారం రోజులు. పెరుగు మీద మీగడైతే తీయను. నేను ఏ రోజు అయితే వెన్న చేస్తానో ఆ రోజు మార్నింగు ఆ మీగడ బాక్స్ని తీసుకొని అందులో వేడి పాలు కొంచెం అలాగే పెరుగు కూడా వేసేసి తోడు పెట్టేసి సాయంత్రం అయితే వెన్న చేస్తాను. పెరుగు మీద మీగడైతే కాదు, పాల మీద మీగడే తీస్తాను. కానీ వెన్న చేసే రోజు మాత్రం అలా తోడు పెట్టి అయితే తీస్తాను. ఆ విధంగా వెన్న అయితే రెడీ చేసుకుంటాను వారానికి ఒకసారి. నేను దాన్ని ఇలా దగ్గరే ఉండి సిమ్లో పెట్టేసుకొని మంచిగా కాసామంటే మనకి పూస పూసగా నెయ్యి అయితే రెడీ అవుద్ది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నేను చెయ్యి పెట్టకుండా వెన్న ఎలా తీసుకోవాలి అనేది కూడా ఒక వీడియో అయితే చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ది నెయ్యి. ఇలా మంచిగా నెయ్యి అయితే రెడీ రెడీ అయిపోయింది. దీన్ని అయితే వడకట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి, చాలా ఈజీగా పూస పూసగా నెయ్యి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకైనా సరే మనం బయట నుంచి కొనుక్కు రాకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ఇంట్లోనే పూస పూసగా నెయ్యిని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ కదా నెయ్యి చేసుకోవడం. ఫస్ట్ పాలు కాసేటప్పుడు మాత్రం బాగా మీగడ కట్టేలాగా అయితే కాసుకోవాలి. తర్వాత మీగడనంతా స్టోర్ చేసుకొని ఈ విధంగా నెయ్యిలాగా అయితే చేసుకోవాలి. ఇంతే అండి ఈ వీడియో. Bye bye.